నమస్తే, welcome to the Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన ఏపీలో రాజకీయాలు ఒకసారిగా తారుమారైపోయాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూసుకున్నట్లయితే ఇంకొన్ని రోజుల్లో మన ఏపీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది.
ఉమ్,
అది మార్చ్ ట్వెల్త్ అని చెప్పేసి నిన్న ఒక న్యూస్ వచ్చింది.
ఉమ్,
బట్ అది ఎంతవరకు కన్ఫర్మేషన్ అనేది మనకు ఇంకొన్ని కొద్ది రోజులు తెలియబోతుంది.
ఉమ్.
ఈ చూసినట్లయితే మన ఏపీలో ఒకసారిగా రాజకీయాలు ఒకసారిగా అప్పుడే మనకి స్టార్ట్ అయిపోయినట్టు ఉన్నాయి
యాక్షన్ ఫీవర్ స్టార్ట్ అయిపోయింది.
మనకి. కాకపోతే ఈ వన్ వీక్ కూడా మనకి ఉండదు, మార్చ్ ఫస్ట్ నుంచి మాత్రం ఫేవర్ స్టార్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఉమ్, ఉమ్,
అయితే నేను న్యూస్ చూసినట్లయితే మంగళవారం మంగళగిరి ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే రిజైన్ చేశారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే అనలేమన్నా.
అంటే ముందు ఎక్స్ఎమ్మెల్యే అది చేశారు, ఆర్కే ఆలా రామకృష్ణ రెడ్డి రిజైన్ చేసి కాంగ్రెస్లో చేశారు చేరారు.
ఎక్స్ఎమ్మెల్యే. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
చేరిన తర్వాత మళ్ళీ నిన్న మళ్ళీ మళ్ళీ తన సొంత గూటికి వచ్చేసారు వైఎస్ఆర్సీపీకి.
ఉమ్, ఉమ్,
ఒక్కసారిగా రిజైన్ చేసి కాంగ్రెస్లోకి వెళ్ళడం ఏంటి, మళ్ళీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ వైసీపీకి రావడం ఏంటి?
ఉమ్, ఉమ్,
అది నిన్న ఒక్కసారిగా మన ఏపీ ప్రజలందరూ కూడా షాక్ గురయ్యారు. ఇదేంటి ఒక్కసారిగా విత్ ఇన్ పది సంవత్సరం కూడా లేదు, విత్ ఇన్ ఒక వన్ ఆర్ టూ వీక్స్కే మన మన అంటే రిటర్న్ అయిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఎందుకు అతను వెనక్కి వచ్చేసారు?
ఉమ్.
దాంతోపాటు ఏపీ రాజకీయాలపైన మీ యొక్క అమూల్యమైన భావన మా ప్రేక్షకులతో పంచుకోండి సార్.
అంటే నీ ఉద్దేశం ఇప్పుడు నువ్వు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి జగన్కి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరి మళ్ళీ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ గూటికి ఎందుకు చేరుకున్నారని నువ్వు అడుగుతున్నావు.
ఎందుకు చేరుకున్నారు?
దీనికి ఒకే ఒక సమాధానం ఏంటంటే, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వతంగా మిత్రులు కూడా ఉండరు. అది మొదటి పాయింట్.
సార్.
సో దాన్ని బట్టి చూసుకుంటే ఆయన మళ్ళీ వచ్చారు. అయితే షర్మిలతో ఆయనకేమైనా విభేదాలు వచ్చాయా అని ఒక డౌట్ కూడా నాకు వస్తుంది.
అవును సార్.
ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి రాజశేఖర రెడ్డి గారికి పరమ విధేయుడు. వాళ్ళ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి అన్నా షర్మిల అన్నా వాళ్ళందరూ ఒక రకంగా చూసుకునే మనుషులు.
అవును సార్.
అలాంటిది మరి వెళ్ళిన ఒక అతి కొద్ది కాలానికే వెనక్కి తిరిగి వచ్చారు అంటే, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళ కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కేవలం రాజకీయ సంబంధాలమే కాకుండా వ్యాపార లావాదేవీలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎవరో కాదు, వాళ్ళ అన్నయ్య అయోధ్య రామిరెడ్డి ఇప్పుడు రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. అలాగే విశాఖపట్నంలో రామ్కీ ఇండస్ట్రీస్ నీకు ఐడియా ఉండే ఉంటుంది.
అవును సార్.
ఆ రామ్కీ అంతా వాళ్ళదే.
ఓకే.
సో వాళ్ళు పెద్ద వ్యాపార సంస్థలు. సో విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళకి వ్యాపారాలు అనేకం ఉన్నాయి. సో అనేక రకాలైన ప్రభుత్వ ప్రాజెక్టులు కూడా వాళ్ళు చేస్తారు, బిగ్ షాట్స్ వాళ్ళు. సో ఆ సందర్భంగా ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఒక విభిన్నమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి. అతను పొలం పనులు కానీ, తర్వాత మొక్కలు పెంచడం కానీ, వాటికి నీళ్లు పోయడం కానీ, ఇవన్నీ బాగా ఇష్టమైనటువంటి పనులు ఆయనకి. అలాగే ఆయన చాలా సింపుల్ లివింగ్ పర్సన్. నాకు వాళ్ళ అన్నయ్య గారు అయోధ్య రామిరెడ్డి గారు నాకు వ్యక్తిగతంగా పరిచయం. అలాగే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా నాకు తెలుసు. అంటే పరిచయం అని నేను చెప్పలేను, కానీ వాళ్ళ అన్నగారు మాత్రం నాకు తెలుసు. సో ఈయన కూడా నేను కొన్ని సందర్భాల్లో నేను చూశాను. చూస్తే చాలా సింపుల్ లివింగ్ పర్సన్. ఒకసారి ఆటో ఎక్కి వెళ్ళిపోతుంటాడు ఆయన. తర్వాత ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళతో చాలా ఆత్మీయంగా మాట్లాడతాడు. Down to earth person. తనకు బాగా డబ్బులు ఉన్నాయి, రాజకీయ పలుకుబడి ఉంది అనేటువంటి మనస్తత్వం అయితే కాదు ఆయన. అందరితోనూ కలిమేడిగా ఉండేటువంటి మన మనస్తత్వం. అయితే ఆయన నాకు తెలిసినంత వరకు ఆయన చెప్పినప్పుడు మొట్టమొదట అభివృద్ధి పనులు జరగలేదు, అందుకని వెళ్ళిపోతున్నానని చెప్పి చెప్పారు ఆయన. అయితే అందరూ అక్కడ ఈ ప్రత్యర్థులు అందరూ కూడా కరకట్ట కమలహాసన్ అని కూడా పిలుస్తారు. అంటే నేను చెప్పినట్టు పొలంలోకి దిగ దిగటం, నీళ్లు పెట్టడం, ఇవన్నీ ఆయన చేస్తూ ఉంటాడు కాబట్టి కరకట్ట కమలహాసన్ అని పేరు కూడా అనుకుంది. అయితే ఎప్పుడు కూడా వ్యాపార సంబంధాలు ఇంత విస్తృత స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎమ్మెల్యే అనేది పెద్ద సీటు కాదు, పెద్ద పదవి కాదు. వాళ్ళు మెయిన్గా మెయిన్ వాళ్ళకి ఏంటంటే ఆర్థిక ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలా పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయి కాబట్టి విజయసాయి రెడ్డి హైదరాబాద్ వెళ్ళి ఆయనతో మంతనాలు జరిపి, అలాగే ఇప్పుడు ఈ మంగళగిరి ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం పరిధిలో అక్కడంతా కూడా చూసుకునేది అయోధ్య రామిరెడ్డి. సో వాళ్ళ అన్నయ్య, సొంత అన్నయ్య. సో ఆయన కూడా ఆయన తన తమ్ముడితో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది ఈ విషయం మీద. మాట్లాడిన తర్వాత వాళ్ళు నచ్చ చెప్పడంతో ఆయన వైఎస్ఆర్సీపీ గూటికి మళ్ళీ తిరిగి చేరుకున్నారు. అయితే ఇక్కడ ఈ పార్టీ కూడా అసలు వెళ్ళిపోయిన వాళ్ళని ఎప్పుడూ కూడా రమ్మని పిలిచేటువంటి పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి పార్టీ వదిలి వెళ్ళిపోతే మళ్ళీ పిలిచేటువంటి మనస్తత్వం కాదు. కాకపోతే ఈ విషయంలో ఆయన ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకంగా విమర్శించాల, వ్యక్తిగతంగా విమర్శించాల. ఈవెన్ రాజీనామా చేసినప్పుడు అతను పార్టీకి రాజీనామా చేశాడు, పదవికి రాజీనామా చేశాడే తప్ప వ్యక్తిగతంగా దూషణకు దిగల. అలాగే షర్మిల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని ఏమీ తీవ్రమైన దుర్భాష రాళ్ళ. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన ఈవెన్ షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆళ్ళ రామకృష్ణారెడ్డికి ఇష్టపడలేదని నేను విన్నాను.
ఇతనే కాదు, చాలామంది వాళ్ళకి ఏంటంటే ఆవిడ పార్టీలో ఉండి సైద్ధాంతికమైనటువంటి వాటిని విమర్శించినా కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం చాలామంది తట్టుకోలేకపోయారు. అందుకనే చాలా వరకు ఆవిడ దగ్గర పార్టీ నుంచి ఎక్కువ మంది వెళ్ళిన వాళ్ళు కూడా లేరు. సో ఆ విధంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా అది తట్టుకోలేకే వెనక్కి తిరిగి వచ్చారని కూడా అంటున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే మంగళగిరిలో తను మళ్ళీ పోటీ చేసే ఉద్దేశం అయితే కనిపించట్లా. ఈవెన్ అక్కడ బీసీలకి ఎవరికి ఇచ్చినా లేకపోతే ఎవరికైనా ఇచ్చినా కూడా నేను నా సపోర్ట్ అందజేస్తానని చెప్పి చెప్తున్నాడు. ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే ఈయన కనుక మళ్ళీ తిరిగి రాకపోతే అది వైఎస్ఆర్సీపీకి ఒక విధంగా చెడు ప్రచారం తీసుకొచ్చేది. ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరి నుంచి పోటీ చేయకుండా వెళ్ళిపోవటం ఒక ఎత్తు అయితే, పార్టీకి రిజైన్ చేసి మళ్ళీ రాకపోయి ఉంటే అది ఖచ్చితంగా మంగళగిరి నుంచి పోటీ చేసే లోకేష్కి అడ్వాంటేజ్ అయ్యేది. ఇప్పుడు తిరిగి రావటం వల్ల మంగళగిరిలో మళ్ళీ టఫ్ ఫైట్ వస్తుంది. ఎందుకంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డికి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వ్యక్తిగతమైనటువంటి సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగత పరిచయాలు ఉన్నాయి. ఒకవేళ కనుక ఆయన పోటీ చేయకుండా అక్కడ ఇంకెవరైనా కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా ఆయన ప్రచారం వాళ్ళకి చేస్తారు. ఆ ప్రచారం ఖచ్చితంగా వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. ఈయన వెళ్ళిపోయిన తర్వాత గంజి చిరంజీవి అని చెప్పి ఈ చేనేత వర్గానికి చెందినటువంటి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి గంజి చిరంజీవి. గంజి చిరంజీవిని తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకున్నారు. అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టారు. పెట్టి ఆయనే మళ్ళీ పోటీ చేస్తారని పేరు వచ్చింది. ఈయనకి నిజంగా చాలా పట్టుంది ఆ సామాజిక వర్గంలో, చేనేత సామాజిక వర్గంలో మంచి పట్టుంది. అయితే ఇప్పుడు కమల అని ఒక ఆమెను కూడా, కాంట్ర కమల అని ఆమె ఒక ఆమెను మళ్ళీ అభ్యర్థిగా తీసుకొచ్చారు. ఈవిడ ఒకప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కింద ఉన్నారు, ఏ అసలు కాంగ్రెస్ శైలో. ఇప్పుడు మళ్ళీ ఆమెను పట్టుకొచ్చారు. ఈవిడ కూడా చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళే. సో ఈవిడ కూడా అక్కడ ఒక సానుభూతి అనేది ఉంది. సో ఇప్పుడు మరి ఈ మారుతున్నటువంటి పరిస్థితుల్లో లోకేష్ కూడా స్త్రీ శక్తి అని చెప్పేటువంటి పేరుతో ఈ చేనేత చీరలు అంటే యాక్చువల్గా మనకి ఆంధ్రప్రదేశ్లో ధర్మవరం అని ఒక ఊరుంది. ధర్మవరంలో చీరలు ధర్మవరం చీరలు అని అంటారు.
అవును.
అలాగే కంచిలో కంచిపట్టు చీరలు అంటారు. అలాగే గద్వాల్లో గద్వాల చీరలు అంటారు. అలాగే మంగళగిరిలో కూడా చీరలు చాలా ఫేమస్. ఒక విధంగా చెప్పాలంటే మంగళగిరిలో చీరలు చాలా తక్కువకు దొరుకుతాయి, మంచి చీరలు క్వాలిటీ ఉన్నవి. అయితే ఇప్పుడు వాళ్ళకి మార్కెటింగ్ తెలియదు. మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, తర్వాత వాళ్ళ ప్రోడక్ట్ క్వాలిటీ ఎలా పెంచుకోవాలి, తర్వాత వాళ్ళు ప్రతిరోజు ప్రొడక్షన్ చేసే చీరల్ని ఇంకా ఎక్కువగా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద శ్రీశక్తి అనేటువంటి స్కీమ్ ఒకటి పెట్టారు. దాంతో ఆ మార్కెటింగ్ మీద వాటి మీద ఒక వర్క్షాప్ కూడా స్టార్ట్ చేశారు.
భువనేశ్వరి గారు వాళ్ళ కోడలు బ్రాహ్మణి, తర్వాత లోకేష్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ మధ్య ఆ కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి ఇది కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల లోకేష్ కూడా ఇప్పుడు చాలా బలీయమైనటువంటి శక్తిగా మంగళగిరిలో ఎదుగుతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో లోకేష్ని ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉపయోగపడతాడు. ఆయన ఆయన పోటీ చేయకపోయినా ఆయనకు అక్కడ పట్టు ఉంది, ఎందుకంటే రెండుసార్లు గెలిచాడు ఆయన. కాబట్టి పార్టీ కూడా ఈ టైంలో అలాంటి వ్యక్తిని వదులుకోవడం ఇష్టం లేకే వెనక్కి వచ్చారా అని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. అయితే ఇంకా ఈ వీళ్ళే కాదు, ఇంకెవరైనా సరే ఇంకా ముందు ముందు బుజ్జగించే ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది వెనక్కి తిరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మనం రాజకీయ విశ్లేషణ కనుక చేస్తే, ఈ మంగళగిరి గురించి మాట్లాడటం చేస్తే అది ఖచ్చితంగా కొంతవరకు తెలుగుదేశం జనసేన తప్పు కూడా కొంత కనబడుతుంది. ఎందుకంటే చాలామంది తెలుగుదేశం జనసేన ఈ పొత్తు ఓ పక్కన మనం అనుకుంటే, ఇప్పుడు మూడో పొత్తు బీజేపీ వైపు వెళ్తుంది. ఇప్పటివరకు ఏది తేల్చలేదు విషయం.
అవును సార్,
అసలు ఎవరి మధ్య ఎవరి మధ్య పొత్తు ఉంది, ఎవరి మధ్య లేదు, ఏం అర్థం కాని పరిస్థితి. ఓ పక్కేమో వైఎస్ఆర్సీపీ ఏమో ఏడు లిస్టు తయారు చేసేసి ఏడో లిస్టు కూడా వచ్చేసింది. ఆల్రెడీ క్యాండిడేట్స్ని ప్రకటించేసారు. ఎవరికి టికెట్లు అది వాళ్ళు కన్ఫర్మ్గా చెప్పేశారు, ఉన్న వాళ్ళకి ఇది ఉందని చెప్పేశారు. వాళ్ళు మానసికంగా వాళ్ళు సిద్ధపడ్డారు అక్కడ పోటీ చేయడానికి. తెలుగు తమ్ముళ్ళు ఇప్పటి వరకు కూడా ఎవరికి ఈ లిస్టు ఫైనలైజ్ అవ్వాల. ఒక పక్కనేమో శంకరరావు అని చెప్పి తిరుగుతున్నారు, రా కదలరా అని తిరుగుతున్నారు. ఇదంతా జరుగుతుంది తప్ప ఆ వెళ్ళినటువంటి ప్రాంతాల్లో ఇదిగో మా అభ్యర్థి, ఇతను మీరు గెలిపించండి అని చెప్పే పరిస్థితి ఎప్పటికీ లేదు.
చెప్పట్లేదు సార్. అవును,
అదొకటి. ఒక పక్కేమో పవన్ కళ్యాణ్ ఏమో వారాహి, ఆ వెహికల్ ఏమో రెడీ చేశారు, దాంతో ఎక్కువ తిరగలేదు. ఇప్పుడు దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది విషయం. ఆయన మొత్తం అసలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాలకు వెళ్ళాల, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా వెళ్ళలేదు అసలు. చిత్తూరు తీసుకున్నా, కడప తీసుకున్నా, అనంతపురం తీసుకున్నా ఎక్కడా కూడా ఆయన పర్యటన లేదు. కేవలం ఆయన ఉత్తరాంధ్రకి మాత్రమే పరిమితం అయ్యారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఒకసారి మచిలీపట్నం ఎటో వెళ్ళినట్టున్నారు.
అంతే సార్.
కాబట్టి జనసేన కూడా చాలా వరకు ఈ ప్రచారంలో వెనకబడిపోయింది. కాబట్టి సమయం ఏమో చాలా తక్కువ ఉంది, తిరగవలసిన ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి, ఉమ్మడి అభ్యర్థులు ఎవరో తెలియటం లేదు. సో దీనివల్ల కూడా ఏమవుతుందంటే వెళ్ళిన వాళ్ళకి ఒక ఆశాధిక్యం ఎక్కడ కనిపించట్లా. అందుకనే వెనక్కి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ వైపే చూస్తున్నారు. ఎందుకంటే సిద్ధం సభలకు కూడా మంచి ప్రజాస్పందన కనబడుతోంది. ఈవెన్ రా మొట్టమొదటి మనం తీసుకుంటే విశాఖపట్నం దగ్గర ఇక్కడ జరిగింది, మన ఇక్కడ భీమిలి, భీమిలి తర్వాత భీమిలి తర్వాత కూడా ఇంకో చోట జరిగింది సిద్ధం.
భీమిలి సార్. మన వైజాగ్లో అయితే భీమిలి తప్ప ఇంకా ఎక్కడ అవ్వలేదు.
వైజాగ్లో భీమిలి దగ్గర జరిగింది, ఏలూరు దగ్గర కూడా ఒకటి జరిగింది, రాప్తాడులో జరిగింది.
రాప్తాడులో అయింది రీసెంట్గా.
రాప్తాడుకి జనం చాలా బాగా హాజరయ్యారు. చాలామంది విపరీతమైన ప్రజాస్పందన కనబడుతోంది.
వచ్చారు సార్,
కాబట్టి ఒక విధంగా ఎలక్షన్స్కి బాగా సిద్ధమైపోయింది వైఎస్ఆర్సీపీ. వాళ్ళకి సక్సెస్ కూడా అవుతుంది.
అవుతుంది.
ఒకళ్ళు వదిలిన ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వెనక్కి తెచ్చుకోవడం వాళ్ళ విజయం కిందే మనం భావించవచ్చు.
ఏ బాగా చెప్పారు సార్. ఏదైనా సరే సార్, అంటే ఈ టీడీపీ ఈ సభలు సభలు నిర్వహిస్తున్నారు తప్ప జనాలు వస్తున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్ని లిస్టు పెట్టట్లేదో అటుపక్క ప్రజల్లో ఆందోళన ఉంది, దాంతోపాటు మన రాజకీయ నేతల్లో అభ్య అభ్యర్థుల్లో ఆందోళన ఉంది. వాళ్ళు క్లారిటీ చెప్పారు అనుకోండి, ప్రజలు కూడా ఓకే వీళ్ళు మన అభ్యర్థులు, వీళ్ళు గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు కూడా ఒక క్లారిఫై క్లారిఫై ఉంటారు. ఇటుపక్క జనసేన తన అభ్యర్థి లిస్ట్ ప్రకటించట్లేదు, బీజేపీ, టీడీపీ వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే అభ్యర్థుల లిస్ట్ ప్రకటించట్లేదో ప్రజల్లో మెయిన్ ఆందోళన పెరిగిపోతుంది. మెయిన్ వాళ్ళ కార్యకర్తల్లో అంటే మన మనం ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరిని గెలిపిస్తే మనకు కొంచెం ప్రయోజకరం ఉంటుంది అనేది తేలట్లేదు. కాబట్టి మీరు ఎంత పాసిబుల్గా వాళ్ళ తమ అభ్యర్థి లిస్ట్ని ప్రకటించుకుంటారో వాళ్ళకి అంత ఈ గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను సార్.